హాయ్ అన్న అందరికీ. ఈరోజు అయితే మనం ఆర్చి అయితే కట్టబోతున్నాము. ఇదే ఆర్చి మనం కట్టేది. మనం ఆర్చి సార వేసుకోవడానికి అయితే సార ఊపుతున్నామన్న. ముందు పక్క కొయ్యలు అయితే తీసేస్తున్నాము. సారవ అయితే వేసినామన్న ఆర్చికి. అదిగో చూడవచ్చు అన్న. నేను గ్రాఫిక్స్లో నీ ముఖం మాటలు చేస్తాము.
నా బాడీ కనపడించిన కేసే.
పోయింది, అమ్మ పోయింది, ఒక పిల్లడు పోయినాడు.
కమ్మ అయితే స్టార్ట్ చేసినామన్న కట్టేది. మా బెల్దార్లు అయితే కడుతున్నారు చూడండి అగో.
సరే, నీ పక్కకి ఎంత పోయినా?
శివ, ఎంత కానీ వద్దు శివ, 2 ఇంచులు పెట్టి ఏదో.
నా మాట
ఇవతల సైడ్ అయితే ఆల్రెడీ పూర్తి చేసినారు. దానికైతే బొక్కలు అయితే కొట్టినామన్న స్టాండర్డ్గా ఉండడానికి మిషన్తోన.
పోయింది కట్టి నా అమ్మ పోయింది, ఇంటికి పోయింది, నీ కళ్ళ కింద కొట్టు.
దానికే కొట్లాడుతున్నారు మా వాళ్ళు.
నువ్వు చూసుకో, కట్టి కొట్టినా చూసుకో.
చూడండి.
పెట్టి పోతాలే. ఓ, మాకు కూడా లేదులే. శివ, కరెక్ట్ ఉన్నది శివ.
ముందు తూకున్నాడు. ఆ తూకు, ఆ తూకు తూకున్నప్పుడు వద్దుడు. కట్టి అట్లా ముందు పోతున్నది తూకు అంతా వెళ్తాను పంపున్నాడు. కలిసిరా తూకున్నా తూకున్నా. సరిపోలే. బాయ్ బాయ్.
ఆ టాకా ఉప్పు.
మామూలు టైప్ 50 అడుగులు టైప్.
చైత్ర మన ఆర్చి ఓ పారి తీసుకుంటా.
నువ్వు ఒకటి.
నువ్వు ఖాళీ ఉన్న పోతే అవన్నీ అయిపోతూనే కింద
యావి? కింద ఎంతసేపులే అన్న?
నువ్వు
పైన కొట్టుకుంటున్నాను, మెత్తేస్తాను కింద.
పోయిందా, పోయిందా? ఏ? డబ్బులు ఉంటాయి కదా.
ఏ ఫోటో.
రెండు కట్ చెప్పు, 14 పెట్టి చెప్తున్నాను. ఇట్లా చెప్తాము, నువ్వు కట్ చేసి తీసుకొని చెప్తాము. ఒకటి అయిపోయినా కూడా చెప్తాం కదా.
ఏం పుష్పం కొడతాడా అని చెప్పాను దాంట్లో టిక్ టాక్లో.
చేతగానోడన్నా, ఇట్లా చేతగాని వాళ్ళందరూ పనికి తోలుకొని మా మట గుడిసిపోతున్నామన్నా.
చెప్తున్నా.
ఏమన్నా మీకు ఏదైనా నచ్చింది బాగుండేది నాకన్నా ఎందుకంటే మీకు నచ్చింది ఏదైనా.
మళ్ళీ చూడు మరి. వాళ్ళ గోళాలు వాళ్ళు తెచ్చేసినామా, వీళ్ళు ఆడ తెచ్చుకుని చెప్పినారు. అప్పుడు రెండు గోళాలు రెండు ఎత్తుకోమని కదా.
రెండు రెండు ఎత్తుకుపోయినా.
చైత్ర మన ఆర్చి ఓ పారి తీసుకుంటా.
నువ్వు ఒకటి. నువ్వు ఖాళీ ఉన్న పోతే అవన్నీ అయిపోతూనే కింద.
యావి? కింద ఎంతసేపులే అన్న?
అయిపోతుంది అన్న ఇది.
నువ్వు పైన కొట్టుకుంటున్నాను, మెత్తేస్తాను కింద.
మా మధ్య బలెట్ ఫేమస్ అవుతుంది. మూడు బండ్లు అడిగాము మేము, ఏమన్నా ఓ బండ్లు అడిగినా 5 రూపాయలు.
పోలా.
మూట ఎత్తుకురా పోతుంది.
ఎత్తుకొచ్చుకుంటాం అప్ప, అందుకే పొద్దున్న రెండు వేసింటిమప్ప, మాకని తెలివి.
ఒకటి.
చూదురా ఇంట్లో వచ్చి.
వాడు సురేష్ గాడంట, వాడు రామకృష్ణ గాడంట, ఈ అప్పులు దెంగింది.
తినేదా?
ఏమన్నా?
ఇంకా అర్ధ కట్ చేయాల.
లేదులే, మళ్ళీ ఏమన్నా ఉంటే ఏం తెచ్చేకి?
వాడికి బరువు తెచ్చేకి.
అట్లనే మనమేం అట్లా చేస్తామన్నా, మనకి ఏమో.
అబ్బా.
చెప్పు.
యాడ్రా చిన్న బాబాయ్ ఏమో ఇట్లా ఖాళీ, పెద్ద బాబాయ్ ఏమో మార్కెట్లో. ఎవరికి? ఎవరికి?
మా అమ్మని మేలప్ప.
మనము చేయాలని అనుకుంటాం.
కట్ చేసుకోవాలి.
ఇదే చేరో ఆట పడుతున్నా తిండి కూడా బూ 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 అంటాడు.
నాకు పాకకుండా కూడా ఇంటికి వస్తుంది మరి తెలుసా?
మా ముక్క బండి అసలు ఎదుర్కొస్తున్నానా? ముక్క బండి
వాడు నన్ను పట్టుకొని మాట్లాడతాడు. సామాన్లు అన్నీ ఎగబెడతారా, అన్నీ నానే ఎగబెట్టాలా?
సంబంధమే లేదు అంచు.
వాడు ఇంకా దొడ్డి తప్పించుకుని వాడు అనుకున్నారు కదా శివ మీరు. అలే, దొడ్డి వేరు అనుకున్నారు కదా మీరు. దొడ్డి వేరు అనుకున్నారు కదా మీరు.